నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలంలోని RID ఉన్నత పాఠశాలలో ప్లాస్టిక్ ను వినియోగించకూడదని, గ్రీన్, క్లీన్ మరియు సస్టైనబుల్ కొల్లాపూర్ టౌన్ ఇనిషియేటివ్ 2030 నాటికి కొల్లాపూర్లోని మోడల్ టౌన్గా తీర్చిదిద్దాలని, వీటి కోసం ప్రజలు సహకరించాలని కటకనేని సాయిప్రసాద్ RID అల్యూమిని చైర్మన్ అన్నారు.
మొదటగా 76వ గణతంత్ర మన సెలబ్రేషన్స్ను అందరికీ ఒక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇప్పుడు RID అలుమినై వెల్ఫేర్ సొసైటీ తరఫున యాజ్ ఎ ప్రెసిడెంట్గా అయితే నవంబర్లో జరుపుకున్నటువంటి గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్లో ఏదైతే కలుసుకున్నామో అప్పుడు మూడు ప్రధాన ఉద్దేశాలతోటి అది సెలబ్రేషన్స్ జరుపుకోవడం జరిగింది. ఒకటేమో అందరము ఒక 75 బ్యాచ్లతో 1955 నుంచి 2024 వరకు ఉన్నటువంటి అందరూ పూర్వ విద్యార్థులందరూ కలుసుకొని ఒకరొకరు జ్ఞాపకాలను పంచుకొని, అయిన తర్వాత రెండవది ఉద్దేశం అయితే ఉన్నదో మన టీచర్స్ను ఎవరైతే వారితో ఇంతటి వాళ్ళం అయ్యానో వారికి అందరికీ కూడా ఫెలిసిటేషన్ చేసుకుంటూ, అయిన తర్వాత లేని వారిని స్మరించుకుంటూ అది చేయడం జరిగింది. మూడోది ప్రధాన ఉద్దేశం అప్పటి నుంచి చేయాల్సినది ఈ కొల్లాపూర్ మన స్కూల్ అనుకోండి, గవర్నమెంట్ మన RID స్కూల్ అనుకోండి, అయిన తర్వాత దీంతో పాటుగా కొల్లాపూర్ టౌన్ను ఆల్రౌండ్ డెవలప్మెంట్గా చేయాలనే ఉద్దేశంతో ఒక 2050 అనే విజన్ డాక్యుమెంట్ని కూడా రిలీజ్ చేయడం అయింది. దాంట్లో మొదటిగా I think చేసుకున్నది ఏమంటే కన్నా 2030 కానీ 2040, 2040 కానీ 2050లో ఒక క్రమణాళికబద్ధంగా ఇద్దరితోటి చర్చించి ఒక మంచి కార్యక్రమం, ఒక విజన్ డాక్యుమెంట్ను తయారు చేయడం. అది అందరు వైస్ ఛాన్సలర్స్, మన ఇప్పుడు పూర్వపు విద్యార్థుల్లో ఉండి పనిచేసినటువంటి వైస్ ఛాన్సలర్, ఉప కులాధిపతులను అనుకోండి, వాళ్ళతోని చర్చించి అది ఒక డాక్యుమెంట్ని తయారు చేయడం అయింది. దీనిలోని భాగంగా మన పూర్వ విద్యార్థులు అయిన తర్వాత కనుక ఇప్పుడు ఉన్నటువంటి RID అలుమినై వెల్ఫేర్ సొసైటీ కార్యవర్గం అయితే ఉన్నదో దీనికి ముందుగా మేము అనుకున్నది ఏమిటంటే కనుక ఈ స్కూల్ను ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులు కానీ ఈ అలుమినై తరఫున ఎలాగా వాళ్ళకు ఒక గెస్ట్ లెక్చర్స్ రూపంగా అనుకోండి, లేకపోతే కనుక ఇక్కడ ఉండే మోటివేషనల్ ఇన్స్పిరేషనల్ స్పీచెస్ అనుకోండి, ఇవి కూడా ఎలాగా చేయాలనేది కూడా ఒక కార్యాచరణ ఒకటి కూడా రూపొందించడం అయినది. అండ్ దీనికి తోడు ఇప్పుడున్నటువంటి క్లాస్ స్ట్రెంత్ని కూడా నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి ఎలాగ ఇంప్రూవ్ చేయాలి అనే దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులతోటి, ఉపాధ్యాయ బృందంతో కూడా చర్చించి దాన్ని కూడా ముందుకు ఎలా చేయాలనేది కూడా ఒక క్రమానుబద్ధకంగా మనం తయారు చేయడం అయింది. ఫోర్ ఈ జనవరి 26 ఈ 76 మన రిపబ్లిక్ డే గణతంత్ర సెలబ్రేషన్స్లో మనము జరుపుకుంటున్నాము. ఒక రెండు ఇంపార్టెంట్ కార్యక్రమాలు ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఒకటైతే దాంట్లో బడి బాట అనే కార్యక్రమం ఏదైతే ఉందో అది జనరల్గా జూన్లో చేసే మన మన గవర్నమెంట్ తరఫున చేసేటువంటి కార్యక్రమాన్ని దానికి ముందే అందరి కూడా ఇక్కడ ఈ స్కూలు మన సెలబ్రేషన్స్ ఎప్పుడైతే నవంబర్లో మనం చేసుకుంటున్నామో ఆ సమయంలో ఈ మొత్తము స్కూల్ను కూడా రెనోవేట్ చేసుకుంటూ అయిన తర్వాత కనుక ఇక్కడ ఉన్నటువంటి వసతులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ వేకెన్సీస్ కూడా ఫిల్అప్ చేసుకుని ఇప్పుడు అన్నీ కూడా సదుపాయాలు కల్పించినటువంటి స్కూల్లో ఇంకా కూడా ఇది 500 నుంచి 1000 మంది వరకు సరిపోయేటటువంటి ఈ బిల్డింగ్ను ఎలా చేయాలనే దానికి ఒక బడి బాట అనే దాన్ని మొదటి నుంచే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రెసిడెంట్స్కు ఈ మన వసతులు వాటి గురించి అని కూడా ఒక మన ఈ పాఠశాల ప్రత్యేకతలు ఏంటి, మేము కల్పిస్తున్నటువంటి విద్యా మన ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం ఏంటి, వాళ్ళ యొక్క ఎంతమంది ఏమేమి చేస్తు వాళ్ళ యొక్క టెక్నికల్ అన్ని సపోర్ట్స్ అన్ని కూడా దీనికి జతపరుస్తూ అయిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి కూడా సదుపాయాలను కూడా జతపరుస్తూ ఒక మన ఈ బడి బాటకు సంబంధించినటువంటి ఒకటి పాంప్లెంట్ కూడా ఈరోజు విడుదల చేయడమైంది. దీనికి మన పాఠశాలలో ఉండేటువంటి అధ్యాపక బృందంతో పాటు అలుమినై వాళ్ళు కూడా దీనికి తోడ్పాటుకుంటూ అందరికీ ఇక్కడ ఉండేటువంటి పేరెంట్స్ కూడా ఇది ఒక కమ్యూనికేషన్ చేయాలని ఇది కూడా ఈ రోజు నుంచి చేయాలనేది ఒక ఇది కూడా ఈరోజు రిలీజ్ చేయడం అయింది. మన బట్ట సంచులే ముద్దు అనే నినాదంతో ప్లాస్టిక్ ఏదైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉంటున్నాయో మనం చూడండి, ఒక గ్లాసులు రూపముఖంగా తాగుతాం, పడేస్తుంటాం. స్ట్రాస్ అనుకోండి, మనం షాపులలో ఇచ్చేటువంటి అన్నీ కూడా ఇప్పుడు మన నిత్య జీవితం లోపల ఈ ప్లాస్టిక్ ఒక భాగం అయిపోయింది. దాని పర్యావసనం చాలా ఉన్నది. అయితే ఇంకా దీనికి ఏమి దాని యొక్క పర్యావసనాలు ఏంటిది, అన్నీ కూడా ఎందుకు చేయాలి అనే దానికి ఈరోజు 26 జనవరి రోజు ఒక మన ప్లాస్టిక్ బ్యాన్ అయిన తర్వాత బట్ట సంచులే ముద్దు అనేటువంటి ఒక నినాదంతో ఒక పాంప్లెట్, ఒక క్యాంపెయిన్ కూడా ఈరోజు స్టార్ట్ చేయడం అయింది. అన్ని స్కూల్స్లలో కూడా వెళ్ళి తర్వాత విద్యార్థులకు ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు ఇవ్వాలని, అలాగే టీచర్స్ కూడా దీన్ని పట్టణంలో కూడా అందరికీ చేయాలని, ఇది మార్పు అనేది అందరిలో కలగాలని, దానికి మనకు ఉండేటువంటి విద్యార్థులతో పాటు వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాలు పంచుకోవాలని. అండ్ ఈరోజు అన్ని కూడా ఒక ఈ ప్రభాత్ భేరీలో అనుకోండి, అన్ని స్కూల్స్లలో ఉండే మన ప్రైవేటు, గవర్నమెంట్ అన్ని స్కూల్స్లలో ఈరోజు మన RID alumni welfare society ద్వారా చేసినటువంటి క్యాంపెయిన్ పాంప్లెట్తో పాటు వారికి ఒక అవగాహన కూడా చేయడమైనది. ఇది 2030 లోపల ఇది మనం ఒక కొల్లాపూర్ను క్లీన్గా చేయాలనే ఉద్దేశంతో, అంత లోపల ఈ క్లీన్ ప్లాస్టిక్ అనేది మన ఊర్లో ఉండకూడదని, ఇది దీనికి మన స్ఫూర్తితోటి మన పక్కన ఉండేటువంటి టౌన్సే కాదు, ఆ టౌన్స్తో పాటు సిటీస్ కానీ, తెలంగాణనే కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ మనమే ఎందుకు దానికి ఒక ఎగ్జాంపుల్, ఒక స్ఫూర్తిగా, ఒక మోడల్గా ఉండాలనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో చేయబడినటువంటి ఈ కార్యక్రమానికి దీనికి అన్ని కూడా అందరికి సపోర్ట్ కావాలి. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మన పురపాలక సంఘం అనుకోండి, అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మన మినిస్టర్ గారు కానీ, వారికి ఉన్నటువంటి మన వారితో మన గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఈ పథకాలతోని కూడా సంధించుకుంటూ, అలాగే అలుమినై వారి సహకారంతో ఇవన్నీ కూడా చేయాలనేటువంటి సదుద్దేశంతో ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాను.